హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. మీలో ఎంతమందికి ఉల్లిపాయ వేసిన గారెలంటే ఇష్టం? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే ఉల్లిపాయతో గారెలు వేశానండి. ఆహా, ఎంత బాగా వచ్చాయో. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తూ తిన్నారు. అఫ్కోర్స్ వాళ్ళ పేరు చెప్పి నేను మా వారు కూడా బాగానే తిన్నామనుకోండి. ఇలా చక్కగా కరకరలాడుతూ క్రంచీగా గుల్లగా నేను మిక్సీలో వేసి మాత్రమే చేశానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గర గ్రైండర్ లేదు. నా ఛానల్ ఎప్పటి నుండో ఫాలో అయ్యే వాళ్ళకి ఆ విషయం తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్పాను. మిక్సీతో చక్కగా మెత్తని దూదు లాంటి గారెలు హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా మనకి ఎంత పప్పు కావాలో అంత పప్పుని కూడా నీట్గా 2-3 సార్లు కడిగి, మర్చిపోయాను నేను పొద్దున పూట నానబెడుతున్నానండి. ఈవినింగ్ ఆఫీస్ నుండి రాగానే పిల్లలకి చేసి పెడితే ఆహా, నైట్ డిన్నర్కి భలే ఎంజాయ్ చేస్తూ తింటారు. కొంచెం హెవీ అయినా కూడా పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు కదా, అది చాలు. చక్కగా నేను ఈవినింగ్ మీకు కడిగిన తర్వాత చూపిస్తున్నాను అండి. చూడండి, పప్పు చక్కగా నానిపోయింది కదా. నేను మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో చాలామందికి గారెలు గట్టిగా వస్తాయి లేదా పిండి పలచనైపోయి నూనె లాగేస్తుంది అంటారు. అలా ఏమీ ఉండదండి. చూడండి, నేను ఎక్కడ వీడియోని కట్ చేయకుండా మీకు చూపిస్తున్నాను. జస్ట్ పప్పుని పొద్దున్నే నీట్గా కడిగి పక్కన పెట్టేసుకుంటే సాయంత్రం ఆ నీళ్ళు వాడ్ చేసేసి అదే పప్పుని అలా మిక్సీలో వేసేసుకుంటే సరిపోతుంది. చక్కగా మిక్సీలో వేసుకుంటూ మధ్య మధ్యలో ఇలా చేత్తో కలుపుకోండి, గరిటెలు పెట్టకుండా. అలా చేయడం వల్ల అడుగున గుల్లొచ్చేసి పైన పప్పు పప్పుగా ఉంటుందండి. దానివల్ల మనం కడాయిలో వేసేటప్పుడు గారెల్లో ఉండి పప్పు పేలే అవకాశం ఉంటుంది. అవునండి, పప్పు ఒక్కొక్కసారి తులుతుంది, నేను అనుభవంతో చెప్తున్నాను. చూడండి, 2-3 సార్లు ఆపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటే మనం ఎంత పప్పు వేసామో అది ఎంత ఉరుమైంది, అదే అండి ఒదిగిచ్చింది అంటారు కదా. ఏదో గ్రైండర్లో వేస్తేనే ఒదిగిస్తుంది, మెత్తగా వస్తుంది అనేది అబద్ధం అండి. 100కి 100% మిక్సీలో వేసినా కూడా. చూడండి, పిండి ఎంత మృదువుగా నలిగిందో, ముద్ద ముద్దగా ఇలా వస్తే చాలండి. ఇలా రావడానికి కేవలం మధ్య మధ్యలో మనం మిక్సీని ఆపుకుంటూ కంటిన్యూగా బ్లెండ్ చేయకుండా చక్కగా ఆపుకుంటూ వేస్తే పర్ఫెక్ట్గా పిండి గుల్లగా వస్తుంది. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. మనం ఎప్పుడైనా పిండిని గిన్నెలో వేసేటప్పుడు ఒక్కసారి ఆ గిన్నెని వాష్ చేయడం వల్ల పిండి గిన్నెకి అంటుకోదండి, లేకపోతే ఎక్కువగా అంటుకుపోతూ ఉంటుంది గిన్నె. చక్కగా ఇలా ఉన్న పప్పునంతటినీ కూడా గ్రైండ్ చేసేసుకుందాం. నేను ఇక్కడ కొంచెం పిండిని ప్లెయిన్గా వేయడానికి పక్కన పెట్టండి. ఇంకొంచెం పిండిలో ఉల్లిపాయ వేసి చేస్తున్నాను. ముందుగా మనం కొంచెం పిండి తీసుకున్నాం కదా, దాంట్లో సరిపడా ఉప్పు, అదే అండి మీ రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకున్నాను. అలాగే దీంట్లోనే సన్నగా తురుముకున్న ఒక పెద్ద ఉల్లిపాయ తురుమును కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ వేసిన గారెలు భలే ఉంటాయండి. కాకపోతే పిల్లలు ఉన్న ఇళ్ళలో చాలామంది పిల్లలు తినడానికి ఇష్టపడరు. అందులో మా పిల్లలు కూడా ఉన్నారు. అందుకనే కొంచెం ప్లెయిన్ పిండిని పక్కన పెట్టాను వాళ్ళ కోసం. ఇది నేను మా వారు ఎంజాయ్ చేస్తూ తినడానికి వేసుకుంటున్నాము. గారెలు అయితే భలే వచ్చాయండి. మిక్సీలో వేసినా కూడా మృదువుగా కరకరలాడుతూ చక్కగా వస్తాయి. అస్సలు డౌట్ పడకండి. చూడండి, మొత్తం అంతా ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర అంతా వేసాం కదా. మొత్తాన్ని కలిపేసేసుకొని 2-3 సార్లు జస్ట్ వేళ్ళతో ఇలా కలుపుతూ ఉంటే సరిపోతుందండి. చాలామంది దీంట్లో తినే సోడా కూడా వేస్తారు, కొంచెం గుల్లొస్తుందని. అలా ఏమీ వేయసర్లేదండి. ఇలా చేయండి, చాలా బాగా వస్తాయి. చక్కగా ఆయిల్ బాగా వేడెక్కాక లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేళ్ళకి తడి చేసుకొని చక్కగా గిన్నె అంచుల నిండి పిండి తీసుకుంటే ఇలా రౌండ్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. గారెలు హోటల్ స్టైల్లో లాగా వస్తాయి. చాలామంది అక్క మాకు ఇలా గారెలు వేయడం రావట్లేదు అంటున్నారు. ఓపిక్గా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. లేదు అనుకునే వాళ్ళు చక్కగా టీ జల్లెడ ఉంటుంది కదా, టీ జల్లెడని కూడా ఒక్కసారి తడిపి ఇదే ముద్దగా ఇలా తీసుకొని టీ జల్లెడ బ్యాక్ సైడ్ పెట్టి జస్ట్ ఇలా హోల్ చేసి వేసినా కూడా వస్తాయండి. అది ఈసారి నేను ఇంకో వీడియో చేసేటప్పుడు మీకు చూపిస్తాను. చక్కగా ఇలా అన్నిటినీ కూడా వేసేసుకొని క్రంచీగా కరకరలాడేదాకా వేయించుకుందాం. మా పిల్లలకి భలే ఇష్టం అండి గారెలు. గారెల్లో కాంబినేషన్ మీకేమి ఇష్టమో నాతో కామెంట్ చేయండి. మా పిల్లలకి చికెన్, నాన్ వెజ్ ఏదైనా కూడా తింటారు. ముఖ్యంగా టమాటా పచ్చడి అంటే భలే తింటారండి. కోర్స్ ఇంట్లో అందరం తింటాము, కాకపోతే పిల్లలు తినేది ఎందుకో కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది కదా. మనం ఎంత కష్టపడి చేసినా వాళ్ళు ఇష్టంగా తింటూ ఉంటే ఆహా, ఆ తృప్తి భలే ఉంటుంది. పడ్డ కష్టమంతా మర్చిపోతారు ప్రతి తల్లి కూడా. చూడండి, గారెలు క్రంచీ క్రంచీగా కరకరలాడుతూ రెడీ అయిపోతున్నాయి కదా. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే ఆహా సూపర్ ఉంటాయండి. చక్కగా చూడండి ఎంత బాగా వచ్చాయో, మనకి హోటల్ స్టైల్లో లాగా కనిపిస్తున్నాయా. యమ్మీ యమ్మీగా గారెలు రెడీ. ఈ గారెలకి కాంబినేషన్ నేను చికెన్ కర్రీ విత్ టమాటా పచ్చడి కూడా చేశాను. ఆ వీడియోని కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, కింద లింక్ ఇస్తానండి. చికెన్ కర్రీ టమాటా పచ్చడిని కూడా ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి ప్లీజ్ విజిట్ చేయండి. ఇంతే అండి, సింపుల్గా చూడండి గారెలు ఎంత బాగా వేసేసుకుంటామో, ఎవరైనా సరే ఈజీగా వేసేయచ్చు.
ఎన్ని గారెలైనా ఇలా వేసేయచ్చండి, అస్సలు ఇబ్బంది ఉండదు. నేను మిగతా పిండి అంతటినీ కూడా గారెలు వేసేసాను. చూడండి, ఆహా ఎంత బాగా వచ్చాయో. ఎక్కడ షేప్ అవుట్ అవ్వకుండా చక్కగా గుల్లగా బొద్దు బొద్దుగా భలే ఉన్నాయి కదా, అచ్చం నాలాగా సరదాగా అన్నానండి. గారెలు చూడండి ఎంత బాగున్నాయో, యమ్మీ యమ్మీగా చాలా కరకరలాడుతూ భలే వచ్చాయండి. నేను ఒక గారెని మీకు విరిసి కూడా చూపిస్తాను. లోపల చక్కగా కుక్ అయ్యి భలే వచ్చాయండి. జనరల్గా ప్లెయిన్ గారెలు కూడా తినేయచ్చు, ఎందుకంటే మనం ఉల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసాం కదా, ఇలా తిన్నా కూడా బాగుంటుంది. జర్నీలో ఎక్కువగా పులిహోర, చపాతీ తీసుకెళ్తాం కదా, ఇలా గారెలు చేసుకొని టమాటా పచ్చడి తీసుకొని వెళ్ళినా కూడా భలే ఉంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను మరిన్ని కొత్త వీడియోస్తో వస్తూ ఉంటాను. మరి.